హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏసీ మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. కొంతమంది రైతులు కన్ఫ్యూజ్ పడుతున్నారు. డేట్ చూసుకుంటే జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. ఈరోజు మార్కెట్లో సరుకులు చూసుకుంటే ఏసీ సరుకులు అటు బయట ఊర్ల నుంచి వచ్చినాయి కానీ పదిహేను వేల దాకా అయితే రావడం జరిగింది. ఇటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి దగ్గర దగ్గరగా ఏదైనా తొంభై వేలు తొంభై ఐదు వేలు దాకా పైన ఇంచుమించుగా అటు ఇటుగా అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు ఆ మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీలకు తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో సేల్స్ ఏ విధంగా ఉందండి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను యార్డు మొత్తం కూడా తిరిగి ఎన్ని మిర్చి రకాలు అయితే ఉన్నాయో అన్ని మిర్చి రకాల సమాచారాన్ని సేకరించి రైతులకి అటు వ్యాపారస్తులకు అందజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ వీడియో చూసేటప్పుడే లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగింది. ముందుగా తేజ మిర్చి కానించి మొదలు పెడదామండి. ఒక విధంగా చెప్పాలంటే సేల్స్ పరంగా చూసుకుంటే కొన్ని రకాలకి సేల్స్ అనేది తక్కువగా ఉంది, కొన్ని రకాల సేల్స్ బాగుంది. ఆ రకాలు ఏ రకాలు ఎట్లా ఉందనేది వీడియోలో చెప్పుకుంటూ వెళ్దాం. ముందు తేజ మార్కెట్ అయితే బాగుందండి. తేజ మీడియం మీడియం బెస్ట్ అయితే అటు పదమూడు వేలు కానించి పదిహేను పదిహేను వేల ఐదు వందల కానించి జరిగితే పదహారు వేలు కానించి పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే సూపర్ క్వాలిటీలు బొమ్మలు బ్రహ్మాండంగా ఉంటే కనుక పంతొమ్మిది వేల ఏడు వందలు, ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం ఇరవై వేలండి జరిగిందండి మార్కెట్ ఇవాళ. Three thirty four super ten ఈరో ఈ మిర్చి రకానికి సంబంధించి సేల్స్ అయితే అరాకొరా జరుగుతుంది, పెద్దగా జరగట్లేదు. ఒక విధంగా చెప్పాలంటే యార్డ్లో మీడియం మీడియం బెస్ట్ రకాలు అధికంగా కొంత బిఎఫ్లు కూడా పోయిన సంవత్సరం సేల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు తక్కువ అడుగుతున్నారు. కొంతమంది రైస్ సోదరులు ఇవ్వట్లేదు, కొంతమంది వ్యాపారస్తులు కూడా ఇవ్వట్లేదండి. సేల్స్ అనేది తక్కువ ఉంది. నాలుగైదు రకాలలో తేజ చూసాం. ఇప్పుడు బంగారం మామూలు మార్కెటే, బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు పన్నెండు నుంచి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదహారు వేలు అండి బుల్లెట్ కానీ బంగారం కానీ. తర్వాత రోమి టూ సిక్స్ సేల్స్ పరంగా బాగుంది. ఉండట్లలో ఐదు రకాల ఆరు రకాలలో డిమాండ్ ఉంది. మీడియం క్వాలిటీలు కనుక మనం చూసుకున్నట్టయితే దీంతోపాటు రోమి టూ సిక్స్తో పాటు షార్క్ కూడా ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. రెండు సేల్స్ పరంగా బాగుందండి, క్వాలిటీలు బాగుంది. మీడియం మీడియం బెస్ట్లు చూసుకుంటే పదమూడు వేలు కానించి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదిహేను వేల ఐదు వందలు, పదహారు, పదహారు వేల ఐదు వందలు దాకా బెస్ట్లు. పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్ అండి, రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ. తర్వాత ఈ కొన్ని సీడు రకాలు, దాంతోపాటు ఆరుమూరు కావచ్చు, సింజెంటా బ్యాడిగి కావచ్చు, two six four, two seven nine, classic, Sangam, Nandar seed రకాలకు సంబంధించి కొన్ని రకాలు, ఇవన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు మార్కెట్ జరుగుతుంది. అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే పదివేలు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. మీడియం పదివేలు నుంచి పదకొండు వేలు, పదకొండు వేలు కాంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పద పన్నెండు వేల నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు వరకే డీలక్స్లు చూశానండి. సూపర్ క్వాలిటీలు అయితే చూడలే నేను. సూపర్ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉండే బొమ్మలాగా ఉండే అంటే వంద రెండు వందలు సహజంగా పెచ్చు రేట్లు అనేది జరుగుతుంటాయి, రైతు సోదరులు గమనించాలి. తర్వాత వచ్చేసి two six Kubera two seventy three sales బాగుంది. ఇవి కూడా అటు మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు పన్నెండు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదిహేను నుంచి ప పదం పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు. Two seventy three super quality అయితే పదహారు అండి. పదహారు అనేది అంకె తక్కువ, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అనుకోవాలి. తర్వాత ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలా, పెడతలేదు కూడా. ఒక విధంగా చెప్పాలంటే సేల్స్ విషయానికి వస్తే అనుకున్నంత సేల్స్ లేదు, హడావుడిగా సేల్స్ అనేది లేదు, కొద్దిగా లైట్గా సేల్స్ అనేది కొంచెం తగ్గింది. ఐదారు రకాల సేల్స్ బాగుంది, మిగతా రకాలు స్లో మూమెంటే అనుకోవాలి. మార్కెట్లో హడావుడిగా సేల్స్ అనేది లేదు. మెయిన్గా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సూపర్ క్వాలిటీ సేల్స్ ఉంటే కనుక పదహారు నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి. కాకపోతే క్వాలిటీల ప్రకారం చూసుకుంటే పన్నెండు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల వందలు అయ్యే మీడియం మీడియం బెస్ట్లు అక్కడక్కడ బెస్ట్లు ఉన్నాయి. తర్వాత ఇంకా టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో ఉండే కానీ పెడుతున్నారు కానీ సేల్స్ పరంగా స్లో ట్రెండింగ్, అంటే ట్రేడర్స్ కొనుగోలుదారులు పెద్దగా అడగట్లేదండి. దిగుమతి కొట్లల్లో ఉండే వ్యాపారస్తులు చెప్తున్నారు. కొంతమంది తక్కువ అడిగితే రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదు. అది కూడా మార్కెట్ చూసుకుంటే అటు పన్నెండు వేలు కాంచి మొదలై పదహారు వేలు దాకా అడుగుతున్నారు వ్యాపారస్తులు. డీలక్స్ అయితే ఎక్కువగా పన్నెండు నుంచి పద్నాలుగు అంటే మీడియం మీడియం బెస్ట్లు ఒకటి రెండు చోట్ల బెస్ట్ జరుగుతున్నాయి. తర్వాత ఇంకా సీడు రకాలు, సీడు రకాలు చూసి ముందుగా డీడీ చూసుకుంటే డీడీ కూడా కర్నూలు డీడీ అనుకున్నంత క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనబడతలేదు. బెస్ట్ వరకు అయితే చూశాను. బెస్ట్లు కూడా రైతులకు కూడా కొంత నేను మార్కెట్ ధరలు చెప్పడంతో పాటు నేను మార్కెట్ని గ్యాదర్ చేసినప్పుడు కొన్ని రకాల వీడియోలు తీస్తున్నాను. రైతులకు కూడా ఇది ఈ రకం ఈ క్వాలిటీ ఇలా ఉందండి, ఈ విధంగా జరుగుతుందని చెప్పి ఐడియా రావడం కోసం తమ దగ్గర ఉన్న మిర్చిని పోల్చుకునే విధానంతో తీయడం జరుగుతుంది. రైతు సోదరులు అయితే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. దాదాపు పది పన్నెండు రకాలు తీయడం జరుగుతుంది.
ఈ డీడీ చూసుకుంటే అటు మీడియం మీడియం బెస్ట్లో పన్నెండు, పదమూడు, పద్నాలుగు దాకా జరుగుతుంది. బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు వేస్తే, డీలక్స్ ఒరిజినల్ క్వాలిటీ డీడీ బాగుంటే కనుక క్రాసింగ్ కాకుండా పదహారు వేల దాకా వేసే అవకాశం ఉంది. కానీ నేను చూసిన వరకు అయితే పదిహేను వేల వరకు బెస్ట్లు చూశాను. తర్వాత ఇంకా three four one number five ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్లో అయితే మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ ఫాస్ట్గా సేల్స్ ఉందండి దేశవాళ రకాలకి. సేల్స్ ప్రకారంగా మనం కనుక చూసుకున్నట్టయితే త్రీ ఫోర్ వన్ పన్నెండు నుంచి పదిహేను, పన్నెండు వేల నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్, పద్నాలుగు పద్నాలుగు వేల దాకా, పదిహేను నుంచి పదహారులు బెస్ట్లు. భద్రాచలం అయితే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు జరుగుతుందండి. దేశవాళీ అయితే పదిహేడు సూపరు బొమ్మలు దేశవాళీ త్రీ ఫోర్ వన్ బ్రహ్మాండంగా ఉన్నాయంటే పదిహేడు వేలు పైన ఒక వంద అటు ఇటుగా జరిగే అవకాశాలు ఉన్నాయి. పదిహేడు వేలు మాత్రం పక్కాగా జరుగుతున్నాయి నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ. తర్వాత రకం వచ్చేసి ఈ నెంబర్ ఫైవ్ కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. ఇవి కూడా బెస్ట్లు డీలక్స్ తక్కువ ఉన్నాయి. డీలక్స్ కనపడతలేదు మార్కెట్లో. అంటే ఇంకా పూర్తి స్థాయిలో మార్కెట్ పొజిషన్ బాగలేదని రైతులు కావచ్చు, కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు ఇంకా సరుకులు అయితే పెడతలేదు. సరుకులు ఎక్కువగా చెప్పాలంటే మార్కెట్లో ఈరోజు మీడియం మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం రకాలు మార్కెట్లో ఉన్నాయి. అంటే వాటికి కొద్దిగా సేల్స్ తక్కువ ఉంది. ఉన్న ఐదారు రకాలలో మెయిన్గా Teja, Romi two six, shark, three four one, two seventy three ఈ రకాల సేల్స్ పరంగా బాగుందండి. రైతు సోదరులు అయితే మెయిన్గా గమనించాలి మనకి సేల్స్ విధానం. తర్వాత బుల్లెట్, బుల్లెట్ ఇందాక చెప్పడం జరిగింది. క్వాలిటీ ఉంటే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి అయితే ఎల్లో మిర్చి ఉంటుంది. ఎల్లో మిర్చి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో నాకైతే కనపడలేదండి. పన్నెండు వేల నుంచి పద్నాలుగు పదిహేను అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు పదిహేను నుంచి పదహారు దాకా జరుగుతుంది. క్వాలిటీ ఉంటే దాని ధర మనం చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటున్నాయి. ఇవ్వండి. ఇంకా తాలు విషయానికి వస్తే రంగు తాలు అయితే సేల్స్ పరంగా తేజ బాగుంటుంది అండి. అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు, సూపర్ అయితే పదకొండు వేల ఐదు వందలు, లాల్ కట్ అయితే పదకొండు వేల ఐదు వందలు పైన. లాల్ కట్ అంటే బాగా ఎరుపు తెలుపు అట్లా బాగా మిక్సింగ్ మిక్సింగ్ టైప్. ఇంకా త్రీ థర్టీ ఫోర్ కానీ మిగతా రకాల తాళ్ళన్నీ కూడా త్రీ థర్టీ ఫోర్ తాలు కావచ్చు, సీడ్ తాలు కావచ్చు, ఈ తా ఈ తాళ్ళన్నీ కూడా అటు నాన్ ఏసీ తాలు కొద్దిగా ఉన్నాయి, సేల్స్ ఉన్నట్లేదండి. అవి ముప్పై ఐదు వందలు నాలుగు వేలు అడుగుతున్నారు నాన్ ఏసీ తాలు. ఏసీ తాలు అయితే నలభై ఐదు వందలు ఐదు వేలు కాడి నుంచి ఏడు వేలు, క్వాలిటీని బట్టి ఎనిమిది వేలు దాకా. ఏది మంచి రంగులైతే సీడ్ రకాలు కూడా బ్రహ్మాండంగా టూ ఇన్ వన్ క్వాలిటీ అయితే జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు బుధవారం నాడు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో పాటు మార్కెట్లో మళ్ళీ ఏమైనా హెచ్చు తగ్గులు జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.